హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నైరుతి ఋతుపవనాలు అయితే కనుక బంగాళాఖాతాన్ని తాకాయి. బంగాళాఖాతంలోని దక్షిణ ప్రాంతం అండమాన్ నికోబార్ దీవులకు సమీపించాయి. నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. త్వరగా ఈ సంవత్సరం అయితే కనుక ఋతుపవనాలు వచ్చేస్తున్నాయి. అవి నైరుతి ఋతుపవనాలు ప్రస్తుతం ఉత్తర సముద్రంలో ప్రవేశించాయని, అవి మరింత చురుగ్గా విస్తరించడానికి అనుకూల వాతావరణం ఉందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో అండమాన్ నికోబార్ దీవుల్లో విస్తృతంగా వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఇక వచ్చే మూడు నాలుగు రోజుల్లో అరేబియా, బంగాళాఖాతం దక్షిణ ప్రాంతాలు, అలాగే అండమాన్ నికోబార్ అంతటా కూడా ఋతుపవనాలు విస్తరిస్తాయని ఐఎండీ పేర్కొంది. క్రమంగా జూన్ ఒకటో తేదీ కంటే ముందే అంటే మే ఇరవై ఏడు నాటికే ఋతుపవనాలు కేరళను తాకే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక ఈ ఋతుపవనాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని రానున్న నలభై ఎనిమిది గంటల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని విపత్తు నిర్వహణ విభాగం తెలిపింది. ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చూసినట్లయితే ఏజెన్సీ ఏరియా, అలాగే కోస్తా, రాయలసీమ జిల్లాల్లోనూ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కడప, శ్రీ సత్యసాయి పుట్టపర్తి, అన్నమయ్య, రాయచోటి జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని పేర్కొన్నారు. ఇక అలాగే ఉత్తరాంధ్రలోని చూసుకున్నట్టయితే కనుక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, ఉత్తర కోస్తా రీజియన్లోని అంబేద్కర్ కోనసీమతో పాటు పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి తేలికపాటి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు అయితే తెలిపారు. ముఖ్యంగా గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. బలమైన ఎదురుగాలులు వీచే అవకాశం ఉందన్న హోర్డింగ్స్, చెట్ల కింద శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాల వద్ద నిలబడరాదని సూచించారు. పిడుగులతో కూడినటువంటి తేలికపాటి జల్లులు పడడానికి, మోస్తరు వర్షాలు కురవడానికి అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ మధ్య కాలంలో పిడుగుపాటుతో చాలా మంది చనిపోయారు, దయచేసి గమనించండి. ఇక అలాగే రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, పిడుగులు పడే సమయంలో ప్రజలు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదని విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్టు. రానున్న రెండు రోజుల్లో చా పలు పలు జిల్లాల్లో భారీ నుంచి మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.